ఈ సమయంలో కొద్ది నిమిషాలు మన వాక్యము ధ్యానించుకుందామండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పన్నెండో వచనం నుండి పదహారో వచనం వరకు చదువుకుందామండి.
యోహాను చెరపట్టబడెనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూముకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయము చీకటిలో కూర్చుండి ఉండు ప్రజలను గొప్ప వెలుగును చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. అవి ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఇలాగ జరిగెను.
ఆమేన్, హల్లెలూయా. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన ప్రవచనము ఇలాగు నెరవేర్చబడెను. ఎలాగు అంటే చీకటిలో మరణ ఛాయల్లో కూర్చున్న వారికి వెలుగు ఉదయించినట్లుగా. ఏంటి ఆ చీకటి? మరణమన్న చీకటి అండి. మరణమన్న చీకటి నుండి ఆ వెలుగు ఏంటి అంటే అది జీవం అండి. దేవుని జీవము కలిగి మనము దేవునితో నివసించుట. దేవుని నుండి ఎడబాటే మరణము. దేవునికి సమీపముగా దేవునితో కలిసి జీవించుటే జీవమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. యెషయాలో ఏం చెప్తున్నాడు?
హల్లెలూయా.
యెషయా ప్రవక్త ఏం చెప్పాడు అని చూస్తే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూద్దామండి.
అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్ని జనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు గొప్ప జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఏది అయితే ఇక్కడ చెప్పబడిందో అదే మాటలు నెరవేర్చబడ్డం మనం చూస్తున్నామండి. అయితే మరణము మరణము అంటే దేవుని నుండి ఆదిలోనే మానవుడు ఆదిలోనే దేవుని నుండి దూరమైనప్పుడే మరణము, ఆధ్యాత్మిక మరణము పొందినట్టు. మన ఆత్మీయ స్థితిలో దేవుని నుండి దూరం అవడమే ఆదాము చేసిన పాపాన్ని బట్టి సమీపంగా ఉంటున్న ఆదాము దూరముగా నెట్టివేయబడ్డాడు. అది మరణంలోనికి నడిపించింది. ప్రతి మానవుల్ని మరణం వచ్చి చుట్టుకునిందండి. మరణానికి దాసులైపోయారు. మరణము మూడు రకాలుగా ఉందండి. మొదటిది ఆత్మీయ మరణము ఎలా ఉంటుంది? ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిది చూద్దామండి.
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది.
అందుచేత అంటే ఆయన ఈ లోకంలో మరణాన్ని గెలిచి తిరిగి లేచినప్పుడు ఆ మరణంలో ఆయన మరణించిన సమయానికి ఆయన చ పాతాళంలోనికి వెళ్ళి దాని బంధకాల్ని, దాని యొక్క శక్తిని మొత్తం కూడా తీసివేశాడండి. ఆయన చేతిలో చెరను చెరగా పట్టుకుని ఆయన ఆరోహణమవుతున్నప్పుడంట ఆయన మనుషులకు ఈవులను అప్పగించాడు. మరణము దేవుని నుండి మొదట మనల్ని దూరపరిచింది. అయితే మన యేసయ్య దాన్ని తిరిగి దేవుని యొద్దకు మనందరినీ ఉండటానికి ఆయన మన నిమిత్తము ఒక రక్షకునిగా ఈ లోకానికి, ఒక చీకటిలో వెలుగులాగా ఈ లోకానికి పంపించబడ్డాడు. రోమపత్రిక ఎనిమిది ఐదో వచనం చూద్దామండి. రోమా పత్రిక ఎనిమిది ఐదు.
శరీర శరీరానుసారులు శరీరముల విషయముల మీద మనసు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము,
శరీరానుసారమైన మనసు మరణము. అంటే ఆత్మ ఆత్మీయ స్థితిలో మన మనసు ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైనట్లుగా దేవుని పైన, దేవుని యొక్క వాక్యము పైన, ప్రార్థనలో వీటిపైన ఉన్నప్పుడు మనము ఆత్మానుసారంగా దేవునికి సమీపంగా ఉన్నట్టండి. అదే ఆధ్యాత్మిక మరణము అని దేన్ని పిలుస్తారంటే శరీరానుసారమైన మనస్సును కలిగి ఎవరైతే జీవిస్తుంటారో, లోకాన్ని అనుసరిస్తూ లోక ఆశల్ని, లోకంలో ఉన్న ప్రతిదీ కూడా ఏదైతే మనకు ఇంపార్టెంట్ అనిపిస్తుందో మనము ఆత్మానుసారంగా మరణంలో జీవిస్తున్నట్టు. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి
కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములోనే నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎలయనగా తీర్పు
ఎఫెసీ పత్రిక రెండు ఒకటి మా రెండు అధ్యాయము ఒకటి వచ్చింది.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మన అపరాధములు మన పాపములు మనల్ని చచ్చిన వాని వలె ఉన్నాయండి. అంటే మనం ఇక్కడ బ్రతికే ఉన్నాము, కానీ దేవుని దృష్టిలో ఆత్మానుసారంగా ఆత్మీయతలో మనము చచ్చిన వారిగా ఉంటున్నాం. కానీ తిరిగి క్రీస్తునందు దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తునందు బ్రతికించబడుతుంటున్నప్పుడు మనము జీవము కలిగిన వారిగా మనం జీవించాలి. మళ్ళీ నిర్జీవులుగా జీవించకూడదు కదండి. మళ్ళీ లోకం వైపు పరిగెడుతుంటే, మళ్ళీ పాత జీవితాన్ని వెతుక్కుంటూ ఉంటే ఏ రీతిగా మనము దేవునికి సమీపంగా జీవించగలం? మనం ఇప్పుడు మరణించిన వారమా? మన ఆత్మీయ స్థితిలో మరణకరమైన స్థితిలో ఉన్నామా? జీవకరమైనటువంటి వెలుగులో ఉన్నామా అని మనల్ని చెక్ చేసుకోవాలి. రెండు ఒక్కసారే ఉండవండి, ఏదైనా ఒక్కటే ఉంటుంది. కొలసి రెండు మూడు, కొలసి పత్రిక రెండు అధ్యాయం మూడో వచనం.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనకు బుద్ధి జ్ఞానము ఏం కావాలన్నా ఆయన్ని అడిగితే మనకు దయచేస్తాడు.
హల్లెలూయా.
ఏ పరిస్థితులు ఎలా నడుచుకోవాలో ఆయన మనకు నేర్పిస్తాడు. ఆలోచనకర్త అండి ఆయన. మన యెషయాలో చదువుకుంటాము, ఆయన ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, బలవంతుడగు దేవుడు, ఇంకా మన పక్షంలో సమాధానకర్తగా కూడా ఉన్నాడండి. కాబట్టి మనం అగ్ని మనము దేవునితో మన అపరాధములు పాపముల ద్వారా చచ్చిన వారిగా ఉంటున్నప్పుడు క్రీస్తులో నుండి మనం బ్రతికించబడ్డామండి. జీవము కలిగి జీవించాలి. ఆధ్యాత్మిక స్థితిలో జీవము ఉండాలి మనలో. యోహాను సువార్త మూడు ముప్పై ఆరు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
కాబట్టి మన ప్రభువు పైన విశ్వాసం ఉంచితేనే మనము ఆత్మీయ స్థితిలో జీవము కలిగిన వారం, లేదంటే మనం మరణించిన వారితో సమానము. దేవుడు ఉగ్రత మన పైకి వస్తుంది. కాబట్టి మన యేసే మీద ఎవరైతే విశ్వాసము ఉంచుతారో వారంతా కూడా దేవునితో జీవించే వారి ఉన్నారు. ప్రకటన మూడు ఒకటి రెండు వచనాలు.
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము: ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము.
ఆమేన్, హల్లెలూయా. ఇదే అండి వేషధారణ. మనం జీవించే ఉంటున్నట్టుంటాము, కానీ దేవుని ఎదుట చనిపోయిన వారికి కనబడుతున్నాం. దేవునికి ఇష్టలుగా మనం జీవించలేకపోతే, దేవునికి ఇష్టానుసారమైన జీవితం లేకపోతే మనము చచ్చిన వారితో సమానమై ఉన్నామని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. ఏది? నీ క్రియలు. దేవుని ఎదుట మన క్రియలు ఎంతో ఇంపార్టెంట్ అండి.
ప్రతి మాట, ప్రతి ఒక్క తలంపు, ప్రతి ఒక్క క్రియ దేవుని ఎదుట రిజిస్టర్ అవుతున్నాయి. ఆయన చూస్తున్నాడు. కనుక మనము జాగరూకులుగా ఉండాలి, మేల్కొని ఉండాలి, దేవునితో మనం కలిసి అడుగులు వేయాలి. మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనము.
సుఖభోగముల యందు ప్రవర్తించునది బ్రతుకుచుండియు చచ్చినదైయుండును.
సుఖ భోగముల యందు అంటే దేవునికి ఇష్టం లేనటువంటి సుఖభోగాల వెంట పరిగెడితే చచ్చిన వారితో సమానంగా ఉన్నారండి. అంటే ఎన్నున్నా సరే దేవుడు నాకు ముఖ్యమని మన హృదయము, మన మనస్సు, మన ఆలోచనలు అన్నీ కూడా మన సర్వము దేవుని కోసము ఒక దాహము, ఒక దప్పిక కలిగి ఉండాలండి. ఆయన మన జీవితంలో ఉండాలి అన్న ఇష్టం మనలో ఉండాలి. లేదంటే చచ్చిన వారితో సమానం. ఆయన జీవం మనలో కనపడాలి అంటే, ఆయన వెలుగు మన గృహాల్లో ప్రకాశించాలంటే, మన కుటుంబంలో కనపడాలి అంటే మనము దేవునితో ఇష్టలుగా, నమ్మకస్తులుగా, ఈ లోకంలో ఉన్న పాపాన్ని, లోకభోగాల్ని అనుసరించకుండా మనము ఆత్మానుసారులుగా జీవించాలని కోరుకుంటున్నానని. ఇది వచ్చి ఆత్మీయ స్థితిలో ఉన్న మరణాన్ని రోజు మనం చూసాము. కానీ రేపటి దినాన మనము భౌతిక మరణము, ఇంకా రెండవ మరణం అంటే ఏంటో మనము చూద్దామండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయా, జీవాధిపతి నా తండ్రి, అవునయ్యా, మీరు ఈ లోకానికి పంపబడ్డారు. కటికమైనటువంటి చీకటిలో ఉన్నటువంటి ప్రజలందరికీనైనా ఆశ్చర్యకరమైన మీ వెలుగుతో, అది జీవపు వెలుగు, జీవపు మార్గమై ఉంటుండగా, ఇదిగో నా తండ్రి, దాన్ని ఇవ్వటానికే లోకానికి వచ్చి ఉంటుండగా మీకే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆలకించే ప్రతి కుటుంబంలో మీ వెలుగుతో నింపబడాలి. ఆలకించే ప్రతి కుటుంబంలో ఉన్న చీకటి పారదోలబడాలయ్యా. ఎవరైనా ఆధ్యాత్మైనటువంటి మరణంలో ఎవరైనా ఉంటున్నట్లయితే యేసు నామములో విడుదల కలుగునుగాక. మీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను. సమస్తం మీ చేతికి అప్పగించుకుంటూ ఎవరైనా ప్రతి కుటుంబంలో సమాధానము, శాంతి మీ జీవపు వెలుగుతో నింపబడినైనా మేమంతా కూడా ఆత్మానుసారంగా జీవించిన వారిగా ఉండుటకు నా తండ్రి, జీవించుటకు మా ప్రతి తలంపులను, మాటలను, హృదయాన్నినైనా మీ చేతికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రైజ్.